2014లో మన రాష్ట్రం విడిపోయినప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మనం ఇచ్చింది వజ్రపు సింహాసనం కాదండి, ముళ్ళ కిరీటం. అప్పులతో విడిపోయిన అనాథ లాంటి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. ఆ రోజున 14,000 కోట్ల లోటు బడ్జెట్ తో మనం విడిపోయాం. మనకున్న ఒకే ఒక్క ఆధారం నారా చంద్రబాబు నాయుడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలోనే ఎవ్వరు ఊహించని విధంగా, ప్రపంచంలోనే ఎవ్వరు ఊహించని విధంగా 34,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసి అమరావతి అనే ఒక అద్భుతమైన రాజధాని నిర్మాణం మొదలుపెట్టారు. ఎవరు అసాధ్యం అనుకున్న ఒక పోలవరం ప్రాజెక్ట్ ని 75% పూర్తి చేశారు. పులివెందులకి సైతం నీళ్ళిచ్చే పట్టిసీమ ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేశారు. యువతకి ఉద్యోగాలు తీసుకురావడానికి కియా, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, HSBC ఇవే కాకుండా India's largest investment, foreign investment అయిన కియా మోటార్స్ ని మన అనంతపురానికి తీసుకొచ్చారు. హీరో, ఇసుజు లాంటి ఎన్నో కంపెనీలు తెచ్చి కొన్ని లక్షల మందికి ఉపాధి తెచ్చారు. ఇవే కాకుండా ఆంధ్రప్రదేశ్ వైపు దేశం మొత్తం చూసే విధంగా ఆ రోజు పరిపాలన సాధించారు. కానీ ఏమైందండి, 2019లో ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని అడిగిన పాపానికి మనమందరం కూడా ఒక్క ఛాన్స్ పాపంలో అని ఇచ్చిన దానికి తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ప్రపంచం మొత్తంలో గర్వంగా తలెత్తుకునేలా ఉన్న జాతిగా ఉన్న మనల్ని ఈ రోజు రాజధాని లేని రాష్ట్రం అని ప్రతి ఒక్కళ్ళు చూసి నవ్వేలాగా తయారైంది మన రాష్ట్రం. ఈ రోజు ఉద్యోగాలు లేని యువత, కన్నీళ్లు పెడుతున్న రైతన్నలు, ఉద్యోగాలు లేని మహిళ, రక్షణ లేని మహిళలు, భవన నిర్మాణ కార్మికులు ఈ రోజు పనులు లేక రోడ్డున పడ్డారు. ఏ ఒక్కరు ఈ రోజు రాష్ట్రంలో ఆనందంగా లేరు. ఆఖరికి మనకి కనీసం అమరావతిని రాజధానిగా కొనసాగించిన చాలండి, వాళ్ళు కొత్తగా డెవలప్మెంట్ చేయక్కర్లా. కేవలం అమరావతిని రాజధానిగా కొనసాగించుంటే 2 లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయి. అది కూడా లేకుండా చేశారు. కంపెనీలు ఏమన్నా తెచ్చారంటే తేలేదు. పైగా చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు ఆ రోజు లోకేష్ అన్న తెచ్చిన కంపెనీలకు వీళ్ళు రిబ్బన్ కట్టింగులు చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారిని పోనీ దావోస్కెళ్ళి 4 కంపెనీలు తీసుకురండి అంటే మొదటి సంవత్సరం వెళ్ళారు. లెంతీ క్వశ్చన్ అడిగారంట పాపం. ఎంత ధైర్యం ఉంటే మన ముఖ్యమంత్రిని లెంతీ క్వశ్చన్ అడుగుతారండి. యువతకి ఉద్యోగాలు రాకపోతే నాకు అనవసరం, యువతకి ఉపాధి రాకపోతే నాకు అనవసరం, నన్ను లెంతీ క్వశ్చన్ అడిగారని బాయ్కాట్ చేసి పడేసాం మనం. ఆ తర్వాత సంవత్సరం పోనీ మన IT minister గారిని పంపిద్దామని చెప్పి IT minister గారు కొంచెం దావోస్కి వెళ్ళండి అన్నారు. ఏమన్నారండి? నేనేమన్నా చంద్రబాబు నాయుడు గారిన -10 డిగ్రీల సెంటీగ్రేడ్ లో వెళ్ళి యువతకి ఉద్యోగాలు తీసుకురావడానికి. కావాలంటే ఆ దావోస్ సమ్మిట్ ఏదో ఎండాకాలంలో పెట్టమనండి, వెళ్ళి ఉద్యోగాలు తీసుకొస్తా అన్నారు. ఆ దావోస్ లో ఎండాకాలం సమ్మిట్ పెట్టరు. మన రాష్ట్రంలో ఆ గుడ్డు పొదిగేది ఎప్పుడో, మన యువతకి ఉద్యోగాలు వచ్చేది ఎప్పుడో. ఈ రోజు యువత గంజాయి మత్తులో పడ్డారండి. ఒకప్పుడు ఉద్యోగాలు తీసుకునే స్థాయి నుంచి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి తీసుకెళ్లిన నాయకుడు నారా చంద్రబాబు గారు. ఈ రోజు మన రాష్ట్రం గురించి మనకు ఒక ధైర్యం ఉందండి. ఎందుకంటే మనం ఒక అడుగు వెనక పడ్డామే కానీ మనం కింద పడిపోలేదు. మనల్ని కింద పడిపోకుండా పట్టుకున్న ఒక నాయకుడు ఉన్నాడు, ఆయన పేరే చంద్రబాబు నాయుడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి తోడుగా అగ్నికి వాయువు తోడైనట్టు పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. మనం అందరం కూడా ఒక విషయాన్ని గమనించాలండి. ఆ రోజు అన్యాయంగా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైలు గోడల మధ్య నిర్బంధించారు. ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించిన చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో నిర్బంధించారు. ఆ రోజు ముందుకొచ్చి నేను కూడా మీతో ఉన్నాను అని చెప్పిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ విషయాన్ని మనం ఎవరూ మర్చిపోకూడదు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తలుచుకుంటే ఈ ఎలక్షన్ కి ఆయన వద్దనుకుంటే సపరేట్ గా పార్టీతో పోటీ చేయొచ్చు. ఓట్లు స్ప్లిట్ అయ్యేవి, ఎన్నో సీట్లు స్ప్లిట్ అయ్యేవి. కానీ ఆయన రాజకీయ భవిష్యత్తుని ఈ ఎలక్షన్ కోసం త్యాగం చేశారు. ఆయన త్యాగం చేసింది రాజకీయ భవిష్యత్తుని మనందరి భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం. ఈ రోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు వేరైనా ఎజెండాలు ఒకటే. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూటమి ఎజెండా అని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇకపోతే మన pedakurapadu bhashyampraveem అన్న, నేను ఇందాక చెప్పినట్టు ఒక 25 సంవత్సరాలు అనుభవం ఉన్న నాయకుడికి వచ్చినంత జనసంద్రం వచ్చారంటే ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించబట్టే ఇంత పొత్తులో ఉన్నా, టైట్ గా ఉన్నా కూడా సీట్లు bhashyampraveem అన్నకి ఇచ్చారంటే ఈ రోజు ఇక్కడికి వచ్చిన మీరందరూ దానికి నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారు ప్రవీణ్ అన్న ద్వారా pedakurapadu కి 40 ఏళ్ల భవిష్యత్తునిచ్చారు. ప్రవీణ్ అన్నని గెలిపించాల్సిన బాధ్యత మనది. ఎందుకో తెలుసా? ప్రవీణ్ అన్నని గెలిపిస్తే మనల్ని మనం గెలిపించుకున్నట్టు, ప్రవీణ్ అన్నని గెలిపిస్తే pedakurapadu ని గెలిపించినట్టు, ప్రవీణ్ అన్నని గెలిపిస్తే గాడిన పెట్టాల్సిన అభివృద్ధిని మళ్లీ ప్రగతి పదంలో నడిపించే నాయకుడిని ఎన్నుకున్నట్టు. ఐదు నియోజకవర్గాల్లో చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో సేవ చేశారు. వైద్య రంగంలో కానివ్వండి, విద్యా రంగంలో కానివ్వండి, ఎక్కడ వెనకబడకూడదు అని తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో మంది విద్యార్థులకు విద్యను అందివ్వడమే కాకుండా వైద్య సహాయం కూడా చేశారు. ఈ రోజు పవర్ లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా చేయలేనంత పని తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేశారు.
అంతేకాకుండా గుంటూరు జిల్లాలో ఏ కార్యకర్తకి కష్టం వచ్చినా నేనున్నాను అని చెప్పి మన ప్రవీణ్ అన్న నుంచున్నారు. కార్యకర్తలందరూ ఎంత ఇబ్బంది పడ్డారో గత 5 సంవత్సరాలుగా చూసాం. అయినా మనం భయపడక్కర్లేదు. మనకి రెడ్ బుక్ లో లోకేష్ అన్న ప్రతి పేరు రాసుకున్నారు. ఈ రోజు పడ్డ ప్రతి ఇబ్బందిని కూడా తీరే రోజులు ఖచ్చితంగా ముందున్నాయని మీ అందరికీ తెలియజేస్తున్నా. అదే విధంగా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ని, సమాజం అంటే ప్రేమ ఉన్న పర్సన్ ని కనుక మనం ఎన్నుకుంటే ఈ రోజు మన నియోజకవర్గంలో ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, నేను ఇంక చెప్పుకుంటూ పోతే ఈ రోజు మీటింగ్ అంతా వాళ్ళ కోసమే, వాళ్ళని పొగడ్డానికి పెట్టినట్టు ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతున్న వాటిని పక్కన పెట్టి రేపు మనం ఒక ఎడ్యుకేటెడ్ సేవా దృక్పథం ఉన్న నాయకుడిని, అభ్యర్థిని గెలిపిద్దాం. తద్వారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ముఖ్యమంత్రిని చేసుకోవడానికి దోహదపడదాం. చూడడానికి చాలా సాఫ్ట్ గా ఉన్నాడు కానీ కార్యకర్తలకి మాస్గా నిలబడి మీ అందరికీ అండగా నిల్చుంటారని నేను మీ తరపున మాటిస్తున్నా. ఎజెండాలు పేపర్ల మీద పెట్టే నాయకుల్ని కాకుండా ఎజెండాలని ఆచరణలో పెట్టే అభ్యర్థుల్ని గెలిపించాలని మీ అందరినీ కోరుతున్నా. రీసెంట్ గా మన ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారండి, ఆయనకేంటో మండుతుందంట. ఏమన్నారు?
కళ్ళు ఎదుట కనిపిస్తా ఉంటే కదా మండదా అక్క, మండదా చెల్లి, మండదా అన్న, మండదా తమ్ముడు,
వినిపిస్తుందా? మళ్ళీ వినాలనుకుంటున్నారా సుభాషితాలు?
మండదా చెల్లి, మండదా అన్న.
వినిపిస్తుందా? సరే నేను వినిపిస్తా. మరి ఆయనకి మండింది కదా, మరి అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు మూసేస్తే మండదా అన్నా? రాష్ట్రానికి వచ్చే పరిశ్రమలు ఆపేస్తే మండదా తమ్ముడు? చంద్రన్న ఇచ్చే సంక్రాంతి కానుక ఆపేస్తే మండదా అక్క? కరెంటు రేట్లు 7 సార్లు పెంచితే మండదా అవ్వా? ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచితే మండదా తాత? రాష్ట్రం కోసం భూములు ఇచ్చిన రైతన్నల్ని కడుపులో కొడితే వాళ్ళ కడుపు మండదా? అంతేకాకుండా ఈ రోజు అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ గా వెలసిల్లాల్సిన ఆంధ్రప్రదేశ్ కి రాజధాని లేకుండా చేస్తే ఆంధ్రులకి మండదా? రాష్ట్రంలో రోజుకి 18 గంటలు కష్టపడి ఈ రాష్ట్ర యువత కోసం అహర్నిశలు శ్రమపడి మా అందరికీ భవిష్యత్తు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు అన్యాయంగా జైల్లో పెడితే మాకు మండదా? ఈ కడుపు మంటనంతా మే 13న మండే ఎండల్లో వెళ్లి సైకిల్ బటన్ పైన నొక్కి ఏపీలో ఈ మంటల్ని చల్లార్చే బాధ్యతని ఆంధ్రులంతా తీసుకున్నారు.
కానీ మీరందరినీ నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా అండి, ఈ రోజు మనందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారంటే ఎంతో అభిమానం ఉంది. bhashyampraveem అన్న కూడా, కృష్ణదేవరాయలు గారు అన్నా కూడా ఎంతో ప్రేమ ఉంది. కానీ మనకున్న ఈ ప్రేమ ఈ ఎలక్షన్ లో గెలవడానికి సరిపోతుందా? ప్రతి ఒక్కళ్ళు ఒక సైనికుడిలాగా మారాలి. రాష్ట్రం మీద పడి జీవితాలు సెటిల్ అవ్వాలనుకున్న నాయకులు ఈ రోజుల్లో రాష్ట్రంలో ఉన్న జీవితాలన్నీ సెటిల్ చేయాలనుకున్న నాయకులు మన ముందుకు వచ్చారు. వాళ్ళని గెలిపించే బాధ్యత మనం తీసుకుందాం. ఒక్కొక్కరు కూడా ఈ రోజు 1వ తారీఖు నుంచి మన ఊర్లకి మనం వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కళ్ళు 10 ఓట్లు మార్చే సంకల్పం తీసుకోండి. వాళ్ళు అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు, సంక్షేమం ఆగిపోతుంది చంద్రబాబు గారు వస్తే అని. ప్రతి ఇంటికి గడప గడపకి తిరిగి చెప్పండి, సంక్షేమం మొదలైంది అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చి అని. చంద్రబాబు గారు వస్తేనే సంక్షేమమైన అభివృద్ధి అయినా ఈ రాష్ట్రంలో వస్తుంది అని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన 6 గ్యారంటీలని ప్రతి ఇంటికి తీసుకెళ్లే బాధ్యత మీరు తీసుకోండి. గెలుస్తామన్న నమ్మకం మనలో ఉండొచ్చు, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది చాలా తప్పు. మహా అయితే కష్టపడితే ఏమవుతుంది? మెజారిటీ పెరుగుతుంది అంతే కదా. ప్రతి ఒక్కళ్ళం కష్టపడదాం. ఈసారి అత్యధిక మెజారిటీతో మన bhashyampraveem అన్నని, కృష్ణదేవరాయలు గారిని గెలిపించాలని కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు 45 ఏళ్ల రాజకీయ జీవితం పేపర్ల కోసమో, ప్యాలెస్ల కోసమో, లేకపోతే పవర్ ప్లాంట్ల కోసమో పెట్టలేదండి. మన భవిష్యత్తు కోసం, మన జీవితాల కోసం పెట్టారు. ఆయన మన కోసం ఇప్పటి వరకు నిలబడ్డారు. ఇప్పుడు మనం ఆయన కోసం నిలబడదాం. రాష్ట్రంలో కని విని ఎరుగని మెజారిటీనిద్దాం. వాళ్ళు why not Kuppam అంటారా? Why not Pulivendula? ఏ అసెంబ్లీలో అయితే చంద్రబాబు నాయుడు గారిని అవమానించారో అదే అసెంబ్లీకి చంద్రబాబు నాయుడు గారిని రారాజులా పంపించి narachandrababunaidu అనే నేను అన్న మాటని అతి త్వరలో వినేలాగా చేద్దాం. అందులో ప్రతి ఒక్కళ్ళం భాగస్వామ్యం అవుదామని తెలియజేస్తూ, bhashyampraveem అన్న ఇప్పటి వరకు చేసిన పోరాటం చూసాం. రెండే రెండు నెలల్లో ఆయన చెయ్యబోయే అభివృద్ధిని కూడా చూద్దాం అని తెలియజేస్తూ ఒక్కసారి అందరూ గట్టిగా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.